Hello friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం కరువు పనికి సంబంధించిన కూలీలు జమ అవుతూ ఉన్నాయి. మొన్ననే కేంద్ర ప్రభుత్వం 1668 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మే 15 నుండి ఆగస్టు 15 వరకు పెండింగ్లో ఉన్న కూలీలు ఇప్పుడు జమ అవుతూ ఉన్నాయి. ఒక్కొక్కటిగా బ్యాంకుల్లో జమ అవుతున్న డబ్బులు మెసేజ్ రూపంలో వస్తూ ఉన్నాయి. అయితే మీ జాబ్ కార్డుకు సంబంధించి కూలీల వివరాలు మరియు మీ కూలీలకు సంబంధించిన డబ్బు వివరాలు మీరు తెలుసుకోవాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింకుపై క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ ఇలా ఓపెన్ అవుతుంది. క్రిందకు స్క్రోల్ చేయండి. ఇక్కడ Check Upadhihami Money click here pi click చేయండి. తర్వాత డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కరువు పనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు రావడం జరుగుతుంది. ఇక్కడ మీ జిల్లాపై క్లిక్ చేయండి. తర్వాత మీ మండలంపై క్లిక్ చేయండి. తర్వాత మీ పంచాయతీపై క్లిక్ చేయండి. తర్వాత జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్లో మూడవ option job card employment register పై క్లిక్ చేయండి. తర్వాత మీ పంచాయతీకి సంబంధించిన జాబ్ కార్డులు అన్నీ రావడం జరుగుతుంది. మీ జాబ్ కార్డు నెంబర్ను చూసుకొని దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ జాబ్ కార్డుకు సంబంధించి పూర్తి వివరాలు రావడం జరుగుతుంది. క్రిందకు స్క్రోల్ చేసి మీ కూలీలు ఎన్ని ఉన్నాయి, కూలీలకు గాను ఎన్ని డబ్బులు జమ అవుతున్నాయో చూసుకోండి. మీ అకౌంట్లో పడిన డబ్బులు ఆధారంగా ఏ వారం కూలీలు పడ్డాయో చూసుకోండి. ఇప్పటి వరకు 2025-26 సంవత్సరానికి గాను మీరు ఎన్ని రోజులు పనికి వెళ్లారో చూసుకోండి. అదేవిధంగా మీకు ఎంత డబ్బులు క్రెడిట్ అయ్యాయో చూసుకోండి. అదేవిధంగా 2024-25 సంవత్సరానికి సంబంధించి కూలీలు మరియు డబ్బుల వివరాలను చూసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇటువంటి ప్రభుత్వ పథకాల వివరాలు మరియు జాబ్ అప్డేట్స్ కోసం క్రింద WhatsApp ఛానల్ లింకు ఉంది. క్లిక్ చేసి మన WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి.